సార్. పది మంది రైతులు వేశారు.
కాదు, ఏ ధాన్యం?
పప్పు ధాన్యాలు సార్.
పప్పు ధాన్యాలకి ఓకే. ఎంత ఆదాయం వస్తుంది?
ఆదాయం దగ్గర ఒక ముప్పై వేలు వరకు వస్తుంది సార్.
కానీ ఇక్కడ ఏబీకే ఎవరయ్యా?
తలా పా
ఎవరు? రా ఇట్రా, పైకి రా. తరోగా ఉండాలి అందరూ. భవిష్యత్తులో ఏ ఊరికి వచ్చినా మీరు సరిగా పనిచేయకపోతే ప్రజల ముందు నిలబెడతాం మిమ్మల్ని అందరినీ. జాగ్రత్తగా ఉండండి. హెచ్చరిక చేస్తున్నా.
తప్పనిసరి తప్పనిసరి.
ప్రణాళికలు తయారు చేసేది అమలు చేయడానికి. రాయా, ఆయనకి మైక్ ఇవ్వండి. ఈ పక్కన నీ పేరేంటి చెప్పు, మాట్లాడు.
సార్ నమస్కారం సార్.
అటు చూడు, చెప్పు, నీ పేరేంటి చెప్పు.
సార్ నమస్కారం సార్. నా పేరు రాము సార్. ఇక్కడ ఆర్ఎస్కే అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను సార్.
నువ్వేనా హెడ్ ఇక్కడ?
హార్టికల్చర్ అంటే ఆర్ఎస్కే అసిస్టెంట్ సార్.
అదే మా భరోసా కేంద్రానికి నువ్వే హెడ్వి, రైతు భరోసా భరో ఆర్ఎస్కేకి.
రైతు సేవా కేంద్రం, రైతు సేవా కేంద్రం సార్.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది నీ ఏరియాలో? ఎంత ల్యాండ్ ఉంది? ఏమేం పంటలు వేశారు? ఎంత ఆదాయం వస్తూ ఉంది? సమస్యలు ఏంటి? లాభాలు ఏంటి చెప్పు. ఏం ప్రయత్నాలు చేస్తున్నావు? ఎన్ని ఎన్ని వస్తాయి?
మనకి ఇక్కడ సార్ సార్ వెట్టేమో మూడు వందల నలభై రెండు ఎకరాలు సార్.
ఏది అటు చూడు, గట్టిగా గట్టిగా మాట్లాడు.
సార్ వెట్ట మూడు వందల నలభై రెండు ఎకరాలు. అలాగే డ్రై ఏరియా వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎకరాల వరకు ఉంది సార్. ఇప్పుడు ఇది మనం సాగులో ఉన్నది ఏంటంటే వరి
మైక్ మైక్ దగ్గర పెట్టుకో.
వరి నాలుగు వందల అరవై ఎకరాలు ఉంది సార్. అలాగే మొక్కజొన్న నలభై ఐదు ఎకరాలు, పత్తి పద్నాలుగు ఎకరాలు ఉంది సార్. అలాగే మనకి కూరగాయ పంటలు ఒక రెండు ఎకరాలు ఉంది సార్. జీ అంటే మామిడి ఏమొచ్చి ఎనిమిది వందల యాభై ఎకరాలు ఉంది సార్. అలాగే మనకి నీలగిరి టే టేకు కలిపి వచ్చి పదిహేను ఎకరాలు ఉంది. టోటల్గా కల్టిబుల్ ఏరియా పద్నాలుగు వందల రెండు ఎకరాలు ఉంది సార్.
ఓకే, వరిలో ఆదాయం ఎంత వస్తుంది?
వరిలో అంటే ఇప్పుడు ప్రజెంటు మనం దిగుబడి కొంచెం పెంచుతున్నాం సార్. ఏపీసీ స్టాఫ్తో కలిపి మనం సార్
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, కొంచెం ఫ్రీగా మాట్లాడు.
ఏపీఎన్ ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం సార్
కానీ కానీ ఆయన మాట్లాడతాడు, కానీ దగ్గర పెట్టుకో.
సార్ ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో మనం అంటే గ్రీన్ మెన్యూర్ సీడ్ వేపిస్తున్నాం. పిఎండిఎస్ కిట్లు కూడా వాళ్ళకి ఇచ్చి మనం అధిక దిగుబడి వచ్చే ప్రాక్టీసెస్, బెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా చేయించి దిగుబడి ఒక రెండు మూడు బస్తాలు పెంచే యోచనలో ఈ ఇయర్ మనం చేస్తున్నాం సార్.
ఇంకా ఆలోచనలో ఉన్నావా?
సార్
అమలు కావాలి కదా తమ్ముడు, ఆలోచనలో ఉంటే ఎట్లా?
సార్ అదే చెప్తున్నాను సార్, ఫార్మర్స్కి చెప్తున్నాను సార్.
నీ విను, నీ నీ రైతు భరోసా కేంద్రం ప్రొడక్టివిటీ ఆవరేజ్ ఎంత ఎకరాకు?
Product average sir fourteen percent two seven పర్సెంట్తో సార్.
నేను అడిగిందని చెప్పు. మీ నీ భరోసా కేంద్రంలో వరి ప్రొడక్టివిటీ ఎంత?
ప్రొడక్టివిటీ పదిహేడు వందల మీటర్ ఎంటీఎస్ సార్. పదిహేడు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు సార్.
పదిహేడు మెట్రిక్ టన్నులు. పదిహేడు మొత్తం కలిసి.
పదిహేడు వేలు సార్. మా మా ఆర్ఎస్కు పరిధిలో సార్.
నేను అడిగింది నిన్ను, నీ యొక్క ఎకరాకు ఎంత వస్తుంది?
ఎకరాకి ట్వంటీ సిక్స్ వస్తుంది సార్. ట్వంటీ సిక్స్ బస్తాలు సార్, quintal sir, twenty six quintal sir.
బస్తాలా క్వింటాలా ఏంటి? నువ్వు మళ్ళా మాట మార్చేసావు.
Sir sir ఎకరాకి twenty six quintals sir.
నువ్వు రాబోయే రోజుల్లో మీకు అందరికీ పాఠాలు నేర్పించాలి. పిల్లల మారిగా మీరందరూ నేర్చుకొని రావాలి. సమాధానం కూడా కరెక్ట్గా చెప్పాలి. నీ జిల్లా ఎకరాకు ఎంత వస్తుందో ప్రొడక్టివిటీ తెలుసా నీకు? భయపడకుండా చెప్పు.
సార్
ఎకరాకు ప్రొడక్టివిటీ జిల్లా ఎంత వస్తుంది, నువ్వెక్కడున్నావు, రాష్ట్రం ఎక్కడుంది, దేశం ఎట్టుంది?
సార్
ఐడియా లేదు.
జిల్లా యావరేజ్ జిల్లా యావరేజ్
ఆవరేజ్ ఎంత ప్రొడక్టివిటీ, ఉత్పాదక శక్తి, ఉత్పాదకత.
అవును సార్, అవును sir. Twenty eight twenty eight sir.
Okay, next మీటింగ్కి వస్తాను, అప్పుడు అడుగుతాను మిమ్మల్ని. మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తాను, మీరందరూ నేర్చుకోవాలి. మీరందరూ చదువుకొని ఉద్యోగాలు వచ్చాయంటే మీరు అనేక వ్యవస్థలు తీసుకొచ్చాం. ఆ వ్యవస్థలు ప్రజలకు లాభం ఇవ్వాలి, ఫలితాలు ఇవ్వాలి. ఒక స్కూల్ ఉంటే పిల్లలు బాగా చదువుకోవాలి, చదువు చెప్పాలి. ఈరోజు మనం మీకు జీతాలు ఇచ్చినా, ఈరోజు సంక్షేమం ఇచ్చినా, ఒక రోడ్డు వేసినా ప్రజలు కట్టే పన్నుల ద్వారానే ఇవన్నీ ఇస్తున్నాం.
అవును సార్.
ఇచ్చినప్పుడు మీరందరూ బాధ్యతగా ప్రవర్తించాలి.
సరే సార్,
కాబట్టి ఆ విషయం అంతా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే
ఏదో ఉన్నామంటే ఉన్నాం కాదు, మొక్కుబడి కాదు. ప్రజలు ఆనందంగా ఉండాలంటే వాళ్ళ ఆదాయం పెరగాలి, మెరుగైన పాలన ఉండాలి. నేను ఒక్కడ పని చేస్తే కాదు, నేను ఒక్కడ కాకుండా మీ అందరి దగ్గర పని చేయిస్తేనే వాళ్ళకు లాభం వస్తుంది. ఆ కార్యక్రమం జరగాల్సిన అవసరం ఉంది, దానికి శ్రీకారం చుడతాం. మీ అందరి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ మీటింగ్ నుంచి ఏ ఊర్లో ఉండే రైతు భరోసా కేంద్రం మీ యొక్క పనితీరు ఎట్టుందో తీసుకొని వస్తా, చిట్టా తీసుకొని ఇక్కడికి వస్తా. నేను ఇంక ఆకస్మిక తనిఖీలకు కూడా వస్తాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరిగా పని చేయకపోతే ఆ గ్రామానికే వస్తా, అక్కడే ప్రజల ముందర మిమ్మల్ని అడుగుతా, మీ దగ్గర సమాధానం చెప్పిస్తా, పని చేయిస్తా, సరేనా?
ఓకే సార్, thank you.
కాబట్టి అందరూ సెక్రటరీ, మన గ్రామ సచివాలయం సెక్రటరేట్ కానీ, మీరు కానీ, పంచాయతీ కానీ, మండలం కానీ, అదే తమ్ముడు మొన్నటి వరకు విధ్వంసం అయింది, ఇప్పుడిప్పుడే మొత్తం మళ్ళా మెరుగు చేస్తున్నా, టైం పడుతుంది కదా.
అలాగే సార్.
పై నుంచి కింది వరకు అందరూ మారాలి కదా. మారాలంటే ఒకప్పుడు ఏమీ చేయని వాళ్ళు ఇప్పుడిప్పుడు కదులుతున్నారు. రేపు రాబోయే రోజులు పరిగెత్తిస్తా, ఎవరికి అనుమానం అవసరం లేదు. ఓకే, నువ్వు కంప్లీట్ చేయండి.
సార్ ఇక్కడ మా.
అందరం కూడా హర్షవాళ్ళతో వర్తించాలని కోరుకుంటున్నాను. మరి అలాగే మన విజయనగరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అనిత గారికి, పార్లమెంటరీ సభ్యులు కలిసెట్టి అప్పలనాయుడు గారికి, మరి అలాగే జిల్లా కలెక్టర్ రామ్ సుబ్బారెడ్డి గారికి, ఇతర పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, దత్తిరాజారు గ్రామస్తులకు, అలాగే పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మొదటిసారి మా జిల్లా రావడం, మా గజపతినగరం నియోజకవర్గం రావడం, దత్తి గ్రామానికి రావడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది సార్. చెప్పాలి, ఎందుకంటే మూడు రోజులు ఎప్పుడైతే మీరు వస్తున్నారని తెలిసిందో ఇక్కడ ఉన్నటువంటి పది గ్రామాలు గడిచిన మూడు రోజుల్లో ప్రతిరోజు దత్తి గ్రామానికి వచ్చి మీరు ఎప్పుడు వస్తారని వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు సార్. వాళ్ళందరూ కూడా ఆనందం ఎంతంతా లేదు. మీ మిమ్మల్ని చూడాలని, మిమ్మల్ని కళ్ళారా చూడాలని ఎంతో తమిస్తున్నటువంటి వాళ్ళందరి తరపున నేను మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. పేదల సేవలో ప్రతి నెల ఒకటో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఏదో ఒక నియోజకవర్గం, ఏదో గ్రామం వెళ్ళి ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే అది చిన్న విషయం కాదు. ఆయనకి ఎంతో బిజీగా ఉండి ఎన్నో పనులు ఉన్నా కూడా ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ సంతోషం బాగున్నారా లేదా, వాళ్ళని చూసి వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే అన్ని కష్టాలు తెలుసుకొని పరిపాలన కరెక్ట్ చేసుకుంటూ గడిచిన పద్దెనిమిది పదహారు మాసాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు మన గ్రామం రావడం, మన కష్టసుఖాలు తెలుసుకోవడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. మరి అలాగే ఈ జిల్లాకి సంబంధించి ఎప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని రకాల సహకారాలు అందిస్తున్నారు. కలెక్టర్ గారు చెప్పినట్టుగా మనందరికీ కూడా రైతు వారి కుటుంబాలు కాబట్టి ఎక్కువ మంది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కోరుకుంటున్నారు. అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా.